తెలుగు రాష్ట్రాల్లో ఎండలు దంచి కొడుతున్నాయి. సూర్యుడు నిప్పులు కురిపిస్తున్నాడు. ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాల్లో ఏప్రిల్ మొదటి వారం నుంచే నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు రికార్డవుతూ వస్తున్నాయి. సాధారణం కంటే రెండు నుంచి ఐదు డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో జనాలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇళ్ల నుంచి బయటకు రావాలంటేనే భయపడిపోతున్నారు. ఇక మండుతున్న ఎండలతో వన్యప్రాణులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి. పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో హైదరాబాద్ జూ పార్క్లో వన్యప్రాణుల సంరక్షణకు ప్రత్యేక ఏర్పాట్లు చేశామన్నారు Nehru zoo park curator Sunil Kumar. వన్యప్రాణులకు ఎండ దెబ్బ తగలకుండా ఎయిర్ కూలర్లు, స్ప్రింక్లర్లు, ఫాగర్స్, ప్రత్యేక షెడ్లు నిర్మించామని చెప్పారు.
రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలు ఇంట్లో నుంచి బయటికి రావాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు. అయితే జూ పార్క్ అనగానే అక్కడ వివిధ రకాల జంతువులు మనకు ఎప్పుడూ కూడా గుర్తొస్తూనే ఉంటాయి. అందులో వేసవి సెలవులు ఇవ్వడంతో కూడా పెద్ద ఎత్తున పర్యాటకులు ఈ జంతువులు చూసేందుకు రావడం జరుగుతుంది. ప్రస్తుతం మనం టైగర్ జోన్ ఏదైతే ఉంటుందో అక్కడికి రావడం జరిగింది. అయితే ఇప్పటి వరకు బెంగాల్ టైగర్స్ ని మనం చూడడం చూసాము. ఇప్పుడు ఇక్కడ టైగర్స్ దగ్గర ఏ విధంగా ఏర్పాట్లు చేశారని కూడా మనం చూసుకోవచ్చు. అంటే బయట ఉష్ణోగ్రతలు ఎంత విపరీతంగా ఉన్నాయో మనకు తెలిసిందే. ప్రజలే బయటకు వచ్చి ఏమైనా పనులు చేసుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారు. అలాంటిది ఇక్కడ వాటికి వాటర్, టైగర్ కి వాటర్ చల్లుతున్నటువంటి దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకవైపు ఎయిర్ కూలర్స్ తో పాటుగా ఫాగర్స్, అంతేకాకుండా ఈ కుష్కుస్ కి సంబంధించినటువంటి ఒక ఏవైతే మ్యాట్స్ ఉంటాయో వాటికి సంబంధించి కూడా వాళ్ళు వాటర్ చల్లుతారు. అంటే ఆ డెన్ లో ఉన్నంత సేపు కూడా ఈ విధంగా ఉపశమనం కలిగేందుకు వాటర్ చల్లుతూ ఉన్నారు. ఇక్కడ మనం ప్రస్తుతం ఒక ఆరు టైగర్స్ ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఈ విధంగా వాటర్ చల్లుతూ ఉంటే అవి కూడా కాస్త ఆహ్లాదకరంగా ఉపశమనంగా ఫీల్ అవుతూ ఉన్నాయి. జనరల్ గానే వర్షం వచ్చినప్పుడు ఆ యొక్క ఆహ్లాదకరాన్ని ఇప్పుడు ప్రస్తుతం ఈ సమ్మర్లో కూడా వాటికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ విధంగా ఏర్పాట్లు చేశారు. ప్రతి సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరం ఇంకా మెరుగైనటువంటి ఏర్పాట్లు చేశారనేది చెప్తూ ఉన్నారు. ఒకవైపు వచ్చినటువంటి ఎవరైతే పర్యాటకులకు సైతం కూడా ఈ యొక్క ఏర్పాట్లని, అంతేకాకుండా వీటన్నిటిని చూసి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో కలిసి Jyothi, T V nine zoo park నుంచి.